కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గంలోని బ్రహ్మంగారి మఠం అభివృద్ధికి 130 కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వ నిధులను మంజూరు చేయించి అహర్నిశలు పేదల కోసం పాటుపడే మా ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్కు ధన్యవాదాలు తెలుపుకుంటున్నామని మైదుకూరు నియోజకవర్గ టీడీపీ అధ్యక్షులు తుట్టే రాము యాదవ్ అన్నారు. ఈ సందర్భంగా రాము యాదవ్ మాట్లాడుతూ గతంలోనూ తన సొంత నిధులతో సిద్దయ్య మఠం అభివృద్ధికి సహాయం అందించారని, మైదుకూరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి దేవాలయం అభివృద్ధి చెందాలని ఆకాంక్షించే మా ఎమ్మెల్యేకి మైదుకూరు నియోజకవర్గం ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రాలకు దీటుగా బ్రహ్మంగారి మఠం, శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి పుణ్యక్షేత్రం రూపుదిద్దుకోనున్నాయని తెలిపారు. మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ కృషితో బ్రహ్మంగారి మఠం రూపురేఖలు మారనున్నాయని ఈ సందర్భంగా రాము యాదవ్ తెలిపారు. లక్షలాది రూపాయలు సొంత నిధులు వెచ్చించి బ్రహ్మంగారి మఠం సర్వాంగ సుందరంగా రూపుదిద్దే అభివృద్ధి పనులకు సంబంధించిన డిపిఆర్ను ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ సిద్ధం చేయించారన్నారు.
మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ గారి ఆశీస్సులతో బ్రహ్మంగారి మఠం రూపురేఖలు మారనున్న బ్రహ్మంగారి మఠం కడప జిల్లా మైదుకూరు మండలంలో బ్రహ్మంగారి మఠం ఒక పుణ్యక్షేత్రము. భారతదేశంలో ఎంతో పుణ్యక్షేత్రం. ఆ పుణ్యక్షేత్రానికి ఎంతో లక్షలాది మంది జనాలు తరలి వస్తున్నారు. దానిని కేంద్ర ప్రభుత్వ నిధులతో పుట్టా సుధాకర్ యాదవ్ గారి ఆలోచనలతో బ్రహ్మంగారి మఠాన్ని రూపురేఖలే మారనున్న ఈరోజు మనం కడప జిల్లాలో పోల్చుకుంటే ప్రతి దేవాలయంలో మాకు ముఖ్యంగా బ్రహ్మంగారి మఠము మంచి పుణ్యక్షేత్రము. భారతదేశంలో బ్రహ్మంగారి మఠము మంచి పుణ్యక్షేత్రము. ఈ పుణ్యక్షేత్రానికి సుధాకర్ యాదవ్ సారు కేంద్ర నిధులతో డబ్బులు తెచ్చి దాన్ని సుందరీకరణం చేసిన ఘనత పుట్టా సుధాకర్ యాదవ్ సారుకే దక్కుతుంది. ఇంతవరకు ఏ నాయకుడు ఆలోచన లేనిది 136.60 కోట్లతో నిధులతో సుధాకర్ యాదవ్ సారు బ్రహ్మంగారి మఠాన్ని రూపురేఖలే మారబోతున్నాయి. ఇలాంటివి సిద్ధయ్య గారి మఠం కూడా సుధాకర్ యాదవ్ సొంత నిధులతో అభివృద్ధి చేసి ఈరోజు పుట్టా సుధాకర్ యాదవ్ సార్కే దక్కుతుంది. ఇంతవరకు ఎవరు ఏ నాయకుడు చేయని విధంగా మైదుకూరు నియోజకవర్గంలో పుట్టా సుధాకర్ యాదవ్ సార్ గారు ప్రతి ఒక్కటి దేవాలయాలు కానీ ప్రతి ఒక్క అభివృద్ధిలో మొదటి స్థానంలోనే మేము కడప జిల్లాలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కానీ ముందుకు దూసుకుపోతున్న అభివృద్ధిలో ముందుకు దూసుకుపోతున్న మా పుట్టా సుధాకర్ యాదవ్ సార్ గారికి మనస్ఫూర్తిగా, నా పేరు తుట్టేరాము యాదవ్, నేను ఐటీడీపీ నియోజకవర్గ అధ్యక్షుని, మనస్ఫూర్తిగా ధన్యవాదాలు సార్ మీకు. ఇటువంటి సేవా కార్యక్రమాలు కానీ పుణ్య కార్యక్రమాలు ఎన్నో మా సార్కే దక్కినాయని మేము ప్రతి ఒక్కరూ మైదుకూరు నియోజకవర్గ ప్రజలు కానీ కడప జిల్లా ప్రజలు కానీ ప్రతి ఒక్కరు ఈ బ్రహ్మంగారి మఠం రూపురేఖలు చూస్తుంటే ప్రతి ఒక్కరూ ఇది ఇటువంటి డెవలప్మెంట్ ఎక్కడ జరగలేదు. 136.60 కోట్లతో కేంద్ర నిధులతో మా సారు దీన్ని నిరంతరము కష్టపడి నిద్రపోకుండా బ్రహ్మంగారి మఠాన్ని రూపు సుందరీకరణ చేస్తుంటే మా ప్రతి ఒక్కరూ సంతోషంగా భావిస్తున్నారు. పార్టీలకు అతీతంగా మా సారు ఎప్పటికీ కుల మతాలకు అతీతంగా మా సారు నీతి నిజాయితీ నిబద్ధతతో ఎప్పటికైనా సుధాకర్ యాదవ్ గారు ఇప్పటికీ శాశ్వతంగా ఎమ్మెల్యేగా మిగులుతారని మైదుకూరు నియోజకవర్గ ప్రజలు ప్రతి ఒక్కరూ భావిస్తున్నారు. మైదుకూరు నియోజకవర్గ ప్రజల తరఫున మా పుట్టా సుధాకర్ యాదవ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు PM Surya Ghar పథకం ద్వారా 78,000 సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ 65 పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ 25 సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. 9985299995, 9490471476, 9177038604. Terrosol Green Energy Solutions Private Limited, Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.